గత ఎన్నికల పోలింగ్ శాతంపై తమకు అనుమానాలు ఉన్నాయని వీటిని ఈసీ నివృత్తి చేయాలని వైసీపీ నేత అంబటి రాంబాబు కోరారు సీఈఓ వివేక్ యాదవ్ తో వైసీపీ నేతల భేటీ అనంతరం అంబటి మీడియాతో మాట్లాడారు ఏ అసెంబ్లీ స్థానంలో ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు పడ్డాయో ప్రకటించాలని అన్నారు అనూహ్యంగా చాలా పెద్ద మెజారిటీలతో గెలుపొందటం జరిగింది దీని మీద మేమందరం షాక్ గురవటం అయ్యాం సహజమైనటువంటి అంశం గురిస్తాం అనుకున్నాం కాబట్టి ఓటం పాలయ్యాం కాబట్టి షాక్ గురయ్యాం ఇది నమ్మలేనటువంటి అంశంగా మాకు అనిపించింది అయినా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని అంగీకరించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాం ఈ దశలో భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డెమోక్రటీని కాపాడాలనేటువంటి సంస్థ లైక్ ఫర్ లైక్ ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక సంస్థ మొన్న జరిగినటువంటి ఎన్నికల మీద వాటి నిర్వహణ మీద కొన్ని అనుమానాలు చేయడం జరిగింది మాకు కూడా ఉన్నటువంటి అనుమానాలు ఈ అనుమానాలు వ్యక్తం చేయడం ద్వారా మరింతగా బలపడుతూ వచ్చాయి ఈ అనుమానాలను నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక ఇండిపెండెంట్ రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సంస్థ ఆ సంస్థ నిర్వహించినటువంటి ఎన్నికల్లో ట్రాన్స్పరెంట్గా ఎక్కడ ఏ లోపం లేకోకుండా జరిగింది అని అనిపించవలసినటువంటి బాధ్యత వారికి ఉంది ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే ఎన్నికలు పదమూడవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరిగాయి జరిగినప్పుడు సుమారుగా ఆరు గంటలకు ఎన్నికల పోలింగ్ అయిపోతుంది పోలింగ్ అయిపోతుందంటే ఓట్లు వేసేవి కూడా నాలుగు గంటలకు అయిపోయింది ఎందుకంటే ఆరు గంటలకు అయిపోతుంది ఎందుకంటే ఆరు గంటలకు ఎన్నిక జరిగినప్పుడు ఆ టైం అయిపోయినప్పుడు ఆరు గంటలు అవగానే ఆ ప్రాంగణంలోకి ఎవరైతే ప్రవేశించారో వారందరికీ టోకెన్స్ ఇచ్చి వాళ్ళను కూడా అయిపోయేంతవరకు క్యూలు వరకు ఓటు వేసే విధంగా వారికి అవకాశం కల్పిస్తారు ఆరు గంటలకి పోలింగ్ టైం అయిపోయిన తర్వాత కొన్ని చోట్ల పోలింగ్ ముగిసి ఉండదు కొన్ని చోట్ల ముగిసి ఉంటుంది పోలింగ్ టైం ఆరు గంటలకు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ కొన్ని ఫిగర్స్ని రిలీజ్ చేసింది అదేమిటంటే మాకు అందిన సమాచారం ప్రకారం అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఆంధ్రప్రదేశ్లో పోలైనాయి అని మిగతా డీటెయిల్స్ తర్వాత ఇస్తాము అన్నారు ఎందుకంటే మిగతా డీటెయిల్స్ అంటే ఆ తర్వాత కోలా ప్రాంగణంలో ఉన్నవారికి టోకెన్స్ ఇచ్చి ఓట్లు వేయించారు కాబట్టి అవి పెరుగుతాయి కాబట్టి ఆ తర్వాత అదే రోజు పదకొండు నలభై ఐదు సుమారుగా ఆ ప్రాంతంలో మరొక అనౌన్స్మెంట్ చేశారు అదేమిటంటే డెబ్బై ఆరు పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ అంటే పెరిగింది అరవై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి రెండు నుంచి డెబ్బై ఆరు పాయింట్ ఐదుకి పెరిగింది పెరగడం అనేది సహజమైనటువంటి అంశం ఆ తర్వాత ఫ్యాక్ ఫిగర్స్ ప్రకటించినప్పుడు ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు అంటే ఫస్ట్ ప్రకటించినప్పుడు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు రెండవసారి ప్రకటించినప్పుడు అదే రోజున డెబ్భై ఆరు పాయింట్ ఐదు పర్సంటేజీ మళ్ళీ ఫైనల్ ఫిగర్స్ ప్రకటించిన తర్వాత ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఆ తర్వాత పదమూడవ తారీఖున అయిపోయిన తర్వాత నాలుగో తారీఖున పోలింగ్ జరిగింది కౌంటింగ్ జరిగింది ఆ కౌంటింగ్ ఫిగర్స్ చూస్తే ఎంత ఉన్నాయంటే ఎనభై రెండు పై చిలుపు పర్సంటేజ్ ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి అంశం ఒకదాని ఒక పొంతం లేనటువంటి అంశంగా అనిపిస్తూ ఉంది ఆల్ ఇచ్చిన ఫిగర్సే దీన్ని క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది డేట్ ఎలక్షన్ కమిషన్ ఈ అనుమానాలను క్లియర్ చేయాలి ఫైనల్ ఫిగర్స్కి కౌంటింగ్కి మధ్య ఎందుకు తేడా వచ్చింది లేదు టైం అయిపోయిన తర్వాత ప్రకటించినటువంటి దానికి వాళ్ళే ప్రకటించిన ఫైనల్ ఫిగర్ ఎంత హైప్ ఎలా వచ్చింది ఇట్ ఇస్ అన్యూజువల్ గా జరిగింది జనరల్ గా ఎన్నికలు జరిగినప్పుడు గత ఎన్నికలు ఒకసారి చూసినట్లయితే ఏం జరుగుతూ ఉంటది అంటే ఎలక్షన్ కమిషన్ ప్రకటించిన తర్వాత మిగతా ఓట్లు వేయడానికి వేసిన తర్వాత ప్రకటించే దానికి సుమారుగా ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది ఇక్కడేంటి పన్నెండు పర్సెంట్ ఫైన్ కనిపిస్తూ ఉంది చాలా అన్యూజువల్ దీన్ని డౌట్ తీర్చవలసినటువంటి బాధ దొరికింది ప్రభుత్వాలకు కాదు ఎలక్షన్ కమిషన్కు ఉంది వాళ్ళు ఇంతవరకు తీర్చినటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో అడిగినా కూడా చాలామంది మేం కాదు చాలామంది ఇండియాలో అన్ని మంది అడుగుతూ ఉన్నా కూడా దానికి ఇంతవరకు కూడా ఆ అనుమానాలను నివృత్తి చేసేటటువంటి కార్యక్రమం ఎలక్షన్ కమిషన్ చేయకపోవటం వల్ల ఉన్న అనుమానాలు మరింతగా పెరుగుతూ ఉన్నాయి దీన్నే ఒకసారి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్కి తెలియపరచాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది ఇది కాకోకుండా మరొక అంశాన్ని ఇక్కడ మీ ద్వారా ప్రజలకు చెప్పాలని అనుకుంటున్నాను అది ఏమిటై అంటే ఫామ్ ట్వంటీ ఫామ్ ట్వంటీ అంటే ఏ ఏ అసెంబ్లీలో ఎంత పోలైంది ఎవరెవరికి ఎంత పడ్డాయి పడ్డాయికి ఎంత పడ్డాయి వైసీపీకి ఎంత పడ్డాయి తెలుగుదేశానికి ఎంత పడ్డాయి